నమస్తే, నేను మీ వకీల్ ఆశేష్ కొత్త, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్. స్కామ్గ్రెస్ మరియు దాని తోక పార్టీలు, అదేనండి కూటమి పార్టీలు, ఈ ఓటమిని ఈవీఎంల మీదకి, ఎలక్షన్ కమిషన్ మీదకి నెట్టడానికి సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండేదేమిటి? అప్పుడే మన స్కామ్గ్రెస్ నవయువ నాయకుడైనటువంటి డెబ్బై ఏళ్ల జైరాం రమేష్ అమిత్ షా గారు డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్స్ డిఎమ్స్కు మరియు రిటర్నింగ్ ఆఫీసర్స్ ఆర్ఓస్కు స్వయంగా ఫోన్ చేసి ప్రభావితం చేశారు అనే ఆరోపణ చేసిన తరుణంలో ఎన్నికల కమిషన్ జైరాం రమేష్ గారి ఆరోపణల మీద తీవ్రంగా పరిగణించడమే కాకుండా చేసిన ఆరోపణల మీద ఈసీ నోటీసులు జారీ చేసి తగిన సాక్ష్యాధారాలు చూపించాలని అడిగింది. సాక్ష్యాధారాలు ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళు ఓటమిని ఒప్పుకుంటే బాగోదని ఇలా నిరాధారమైన ఆరోపణలు చేసి క్యాడర్ని ఒకంత తప్పుదోవ పట్టించి మనం గెలిచాం, కానీ భారతీయ జనతా పార్టీ మరియు అమిత్ షా మన గెలుపుని అడ్డుకున్నారు అని పెడదోవ పట్టించడానికి సిద్ధమైపోయారు. ఇదేమి కొత్త విషయమేమీ కాదు వాళ్ళకి. గెలిచినప్పుడు మన గొప్పగా, ఓడినప్పుడు ఈవీఎంల తప్పుగా చిత్రీకరించడంలో స్కామ్గ్రెస్ ఆరితేరిపోయింది. ప్రజాస్వామ్యం పట్ల ఏమాత్రం గౌరవం లేదని స్కామ్గ్రెస్ చెప్పకనే చెప్తుంది. ఏదేమైనా ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి హిందుస్థాన్లో మూడవసారి నరేంద్ర దామోదర్ దాస్ మోడీ గారి నాయకత్వంలో బలమైన ప్రజామోదం పొందిన ప్రభుత్వాన్ని మనం రేపు ఇదే సమయానికి చూడబోతున్నాం. ధన్యవాదాలు. నమస్తే.